హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకున్నాను. ఎందుకంటే మా చిన్న బాబుకి నాకు ఇద్దరికీ ఫీవరు, కోల్డ్. ఇంక అందుకని చెప్పేసి ఈ టెన్ డేస్ నుంచి వెయిట్ లాస్ ఏం చేయలేదు, అన్నీ తినేస్తూనే ఉన్నాను. ఇంకా వీడియోస్ కూడా తీయడానికి అవ్వలేదు. ఇంక అందుకని చెప్పేసి మీకు నేనేమీ డైట్ వీడియోలు పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా నిన్నటి నుంచి కొంచెం పర్లేదు నాకు, అందుకని చెప్పేసి ఇంకా నిన్నటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాము, ఇంకా కొంచెం పర్లేదు కదా అని చెప్పి మండే నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పటికి కూడా మా వారైతే వద్దు, నువ్వు ఇప్పుడేం చెయ్యొద్దు, కొద్ది రోజులు ఆగు అని అన్నారు. కానీ ఇంకా స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి నేనే స్టార్ట్ చేశాను. అయితే నిన్నటి నుంచి కూడా షేక్ ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఇంకా కోల్డ్ ఉంది, ఫీవర్ అయితే రావడం లేదు. అందుకని చెప్పేసి ఇంకా అయినా కూడా నేను ఇప్పటి వరకు ఈ టెన్ డేస్లో కూడా నేను ఒక్క గ్రామ్ కూడా పెరగలేదు. తిన్నాను, అన్నీ తిన్నాను. మా మార్నింగ్ టిఫిన్ తిన్నాను, మధ్యాహ్నం రైస్తో తిన్నాను, అంటే రసము అలా తిన్నాను. నైటు కింద వినాయకుడు ఉన్నాడు కదా, అక్కడ ప్రసాదాలు తీసుకొస్తే అవి కూడా తినేసాను. కాకపోతే ఒక్క స్వీట్ తినలేదు అంతే. ఇంకా మూడు పూట్ల తినేస్తూనే ఉన్నానన్నమాట. అయినా కూడా చూడండి నా వెయిట్ ఒక్క గ్రామ్ కూడా పెరగలేదు నేను ఈ టెన్ డేస్లో. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా స్టార్ట్ చేద్దామని నిన్న వెయిట్ చూసుకున్నాను, ఇంకా స్టార్ట్ చేశానన్నమాట. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా మెయింటైన్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నా వీడియోస్లో మీకు తెలుస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే ఈరోజైతే గోరువెచ్చని వాటర్ తాగాను, ఎందుకంటే కొంచెం జలుబు ఉంది కదా అని చెప్పేసి కాగబెట్టుకొని గ్లాస్లో పోసుకొని గోరువెచ్చగా తాగాను. దాని తర్వాత ఇంకా కొంచెం నీరసంగా ఉంది, అందుకనే మా వారు నేను ఇద్దరం కలిసి లంచ్ ప్రిపేర్ చేసేసాం. చేసేసిన తర్వాత ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా డీటాక్స్ తాగేసేసాము. అదే గిర్నార్ ఉంటుంది కదా, అదే తాగుతున్నాను ఈ టెన్ డేస్ నుంచి, ఇంక వేరే ఏమీ తాగట్లేదు. మార్నింగ్ ఏమో అది తాగుతున్నాను, మిగిలిన టైంలో ఆ ఫ్రెష్ తీసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ వచ్చేసి ఈరోజు బ్రెడ్ తీసుకున్నాను. రోజు ఆ ఇడ్లీలు ఇడ్లీలు తిని బాగా బోర్ కొట్టేసింది ఈ జ్వరం ఉన్న అన్ని రోజులు. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం పాలు, పాలల్లో షుగర్ వేసుకోకూడదు కదా నేను, ఇంక అందుకని చెప్పేసి ఒక్క కొంచెం హనీ వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ మీద కొంచెం ఎక్కువ. ఇంకా బ్రెడ్ పీస్లో ఒక నాలుగు పెట్టుకొని మార్నింగ్ అయితే టిఫిన్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ మా వారు ఉన్నారు కాబట్టి కొంచెం ఈరోజు ఏం చేశాననేది మీకు వీడియో తీశాను. ఈరోజు రైస్ చేశాను, ఇంకా కర్రీ ఇవన్నీ చేసే ఓపిక లేక ఇంక ఇవన్నీ తరిగిచ్చేశారు మా వారు. క్యారెట్ లేదు, బీట్రూట్ ఉంది. ఇంకా బీట్రూటు, ఒక పొటాటో, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ తరిగిచ్చేశారు. అవన్నీ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసి ఇంకా అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా వాటర్ పోసేసాను. మా బియ్యానికి ఒకటికి రెండు పడతాయి, అందుకని చెప్పేసి నేను నాలుగు గ్లాసులు రైస్ వేశాను. దానికి అంటే చిన్న గ్లాసే, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, కొంచెం మీడియంది నాలుగు గ్లాసులు వేశాను. దాంతో ఇంకా రెండు చొప్పున ఎనిమిది గ్లాసులు పోసేసి బాగా మరగనిచ్చాను. మరిగిన తర్వాత అవంతా అంటే ఉప్పు వేసుకోవాలి, అందులో మరిగేటప్పుడు మనం చూసుకోవాలి. ఉప్పు వేసుకొని నేను కళ్ళుప్పు వేస్తాను బిర్యానీలకి ఇలాంటి వాటికి, మంచి టేస్ట్ వస్తుంది, మంచిది కూడా అని చెప్పేసి కళ్ళుప్పు వేస్తాను. ఇంకా అది చూసుకొని ఉప్పు అది ఇంకా బాగా మరిగిన తర్వాత రైస్ వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కూడా వెంటనే దించొద్దు. స్టవ్ ఆపిన తర్వాత కూడా బిర్యానీలు ఇలాంటివి ఒక పది పదిహేను నిమిషాలు అలా ఆవిరికి ఉండనిస్తే మనకి లోపల ఏమన్నా ఇంకొంచెం చెమ్మున్నా కూడా మనకు అదంతా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. వెంట వెంటనే తీసి పెట్టుకోకూడదు. ఇంకా కొంచెం సేపు ఆగిన తర్వాత ఇంకా మా వారికి బాక్స్ పెట్టేసేసాను. ఇంకా అప్పుడే మాకు కూడా మధ్యాహ్నానికి చల్లారిపోతుందని చెప్పేసి హాట్ బాక్స్లో తీసి పెట్టాను. అంటే నైన్కే వండుతాను కదా, అందుకని చెప్పేసి చల్లారిపోద్దని చెప్పి మేము తినేటప్పటికి ఇంకా హాట్ బాక్స్లో తీసి పెట్టేసుకున్నాము. ఇంకా దాంట్లోకైతే నేను పెరుగు చట్నీ చేశాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి, ఇంకా క్యారెట్ లేదు కదా, క్యారెట్ ఉంటే క్యారెట్ తురుముకొని కూడా వేసుకోవచ్చు, కీరా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే అవన్నీ పెట్టుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు కొంచెం కోల్డ్ ఉంది కదా, ఇంకా కీరా కూడా పెట్టుకోలేదు. ఇంక మామూలుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి వరకు వేసేసుకొని ఒక రెండు గరిటెలు పెట్టేసేసుకొని నేను మధ్యాహ్నం అయితే తినేసేసాను. ఇంకా పిల్లలు కూడా తిన్నారు ఇదే. ఇంకా ఇదనమాట మధ్యాహ్నం భోజనం అయితే అయిపోయింది. ఇలా తినేసిన తర్వాత కొంచెం సేపు టీవీ చూశాను. టీవీ చూసి ఇంకా పడుకున్నాను. పడుకొని ఫైవ్ థర్టీ అలా లేచాను. లేచి మళ్ళీ ఒకసారి అఫ్రెష్ తీసుకున్నాను. మధ్యలో లెవెన్కి కూడా ఒకసారి అఫ్రెష్ తీసుకున్నాను, ఎందుకంటే గొంతు కొంచెం బాగాలేదని చెప్పేసి. ఈ టెన్ డేస్లో దగ్గర దగ్గర ఫైవ్ టు సిక్స్ టైమ్స్ తీసుకున్నాను అనమాట అఫ్రెష్. నాకు గొంతు ఏదన్నా బాగాలేదు, కొంచెం అనీజీగా ఉంది అనిపించినప్పుడల్లా నేను హాట్ వాటర్ పెట్టేసుకొని అఫ్రెష్, అంటే ఎక్కువ వేసుకోలేదు, ఒక వన్ స్పూన్ వేసుకొని తీసేసుకున్నాను అనమాట. అఫ్రెష్ని డేలో ఫైవ్ టు సిక్స్ టైమ్స్ తీసుకోవచ్చు, కాకపోతే వన్ స్పూన్ నిండా వన్ స్పూన్ కాకుండా కొంచెం తక్కువ వేసుకొని తీసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అందుకనే నేను పర్ డేకి వచ్చేసి ఫైవ్ టు సిక్స్ టైమ్స్ తాగేసేసాను. ఇంకా వాటర్ ఎటు తాగలేకపోతున్నాను ఎక్కువ, అందుకని చెప్పేసి ఇలా అన్నా లిక్విడ్ తీసుకుందామని చెప్పి ఇంకా అలా తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత నైట్ వచ్చేసి వేడివేడిగా బజ్జీలు ఉన్నాయని చెప్పి ఏదైనా స్పైసీగా తినాలనిపిస్తుంది అని అని చెప్పేసి అన్నాను. జలుబు చేస్తుంది కదా, నోటికి ఏం అర్థం కావట్లేదు, తినాలనిపించట్లేదు అని చెప్పేసి అంటే ఇంకా మా వారు బజ్జీలు వేస్తున్నారు వేడివేడిగా అని ఈరోజు కూడా బజ్జీలు తీసుకొచ్చారు. ఇంకా వీటిని చూస్తే మనం ఆగం కదా. ఇంకా నాలుగు బజ్జీలు వేసేసాను ఈరోజు. నాలుగు బజ్జీలు వేసేసి అంటే సెవెన్కి తీసుకొచ్చారు. ఇంకా నాలుగు బజ్జీలు తినేసేసాను. ఇంకా వాళ్ళైతే వేరే టిఫిన్స్ తెచ్చుకొని వాళ్ళు కూడా అవి తినేసేసారు. ఇంక అందరం తినేసేసాం. తినేసేసిన తర్వాత మా వారు ఫ్రూట్స్ కట్ చేశారు. మళ్ళీ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా, చిన్నబాబు నేను ఇద్దరం వేసుకోవాలి. అందుకని చెప్పేసి ఇంకా ఇవి తిని ఉంటే ఎలా అని చెప్పి ట్యాబ్లెట్ వేసుకున్నాక తిందురుగానని ఫ్రూట్స్ కట్ చేశారు. అదేనండి డ్రాగన్ ఫ్రూటు, జామకాయ, ఇవి రెండు కట్ చేసి పెట్టారు. ఇంకా నేనైతే ఎక్కువ తినలేదు, నాకైతే ఇంకా బజ్జీలు సరిపోయాయి. ఇంకా ట్యాబ్లెట్లు వేసుకున్నాక జామ ముక్కలు ఒక రెండు కొన్ని ఇవి తినేసేసి ఇంకా చాలని చెప్పేస్తే మిగిలినవి వాళ్ళు తినేసేసారనమాట. చూసారుగా ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేమి తీసుకున్నాననేది నా డైట్లో. మరి ఇదండి ఇవాల్టి వీడియో. స్టార్టింగ్లో చూసారు కదా, నేను ఈ టెన్ డేస్ నుంచి డైట్ ఫాలో అవ్వకపోయినా కూడా అన్నీ తింటున్నా కూడా ఎలా మెయింటైన్ చేసుకున్నాను అనేది మీకు తర్వాత తర్వాత పోను పోను వీడియోస్లో తెలుస్తుంది. ఇప్పటికైతే నేను కొంచెం కూడా పెరగలేదు, తగ్గిన ఐదు కేజీలు అలానే ఉన్నానన్నమాట. ఇంకా ఈ మంత్లో అయితే ఫైవ్ కేజీస్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకొని స్టార్ట్ చేశాను. మధ్యలో టెన్ డేస్ బ్రేక్ పడిపోయింది. ఇంకా మరి ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూడాలి. ఈ మంత్ ఎండింగ్కి మళ్ళీ మీకు వెయిట్ చెకప్ చేసుకొని పెడతాను, ఎంత తగ్గాను ఏంటి అనేది. మన వీడియోస్ని అయితే అందరూ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు ఎలా తగ్గాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి తగ్గిన తర్వాత అనేది మొత్తం మన ఛానల్లో వస్తాయన్నమాట. మరి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరొక మంచి వీడియోతో రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, బాయ్.